అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ఎన్నికల ప్రచారం జోరు పెంచారు. ఆదివారం ఉదయం వాకర్స్ ను కలిసిన ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ వారితో ముచ్చటించి కారు గుర్తుకు ఓటు వేయాలన్నారు.
నిజామాబాద్ ఐటీఐ గ్రౌండ్ లో ఆదివారం ఉదయం పూట మార్నింగ్ వాకర్స్ ను బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ స్థానిక మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తాతో కలిసి వాకర్స్ ను కలిశారు. మార్నింగ్ వాకింగ్ వచ్చిన వారందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ వారి మంచి చెడు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారితోటి కాసేపు క్రీడల్లో పాల్గొని అల్పాహారం తీసుకున్నారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తమకు మద్దతు ఇవ్వాలని వాకర్స్ ను తదితరులను కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ నీతు కిరణ్, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, వివిధ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
69 నుంచి 70లో పడుతున్నాను. ఎప్పుడు ఊహించుకోను నేను 69 ఇయర్స్ దాకా ఎప్పుడు ఊహించుకోను. ఎప్పుడు నేను ఏముంటా 55 కంటే నేను దాటాలనుకుంటున్నాను, 15 కానీ 50 దాటాలి అంటే నా మనసు అట్లా ఉంటుంది. నాకు మీ అందరికీ అట్లనే ఉంటుంది. రిటైర్మెంట్ అయినా కానీ నాకు అనిపిస్తుంది 60 ఏళ్ళు అయితే రిటైర్మెంట్ అయినా అని మనసు అది మీకు జ్ఞాపకం రాదు. వాకింగ్ చేస్తే యోగా చేస్తే అట్లా ఉంటే 10 ఏళ్ళు మనం బతకగలుగుతాం. మన పిల్లలను మన ఫ్రెండ్స్ ని కోల్పోలేం, మనం అందరం కలిసి ఉంటాం. ఈ ప్రేమ ఆప్యాయతలు కంటిన్యూగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా మనం చేస్తున్నా ఇది మీ పిల్లలకు కూడా నేర్పండి, మీ పిల్లలకు పట్టుకురండి, గ్రౌండ్ వాళ్ళకు పట్టుకురండి, వాళ్ళకు నేర్పించండి. ఇది మంచి సాంప్రదాయం. ప్రతిరోజు చూస్తున్నాం మనం వాట్సాప్ పట్టుకుని పిల్లలు బెడ్ల పడుతున్నారు, అన్నం తింటే కూడా వాళ్ళు చూపిస్తున్నాం మనం. ఈ సాంప్రదాయం బంద్ చేయాలి దయచేసి, వాళ్ళ ఫ్యూచర్ నాశనం అవుతుంది. కాబట్టి అది కూడా మీరు ఎవరిని తీసుకోవాలని కోరుకుంటూ నాకు చాలా సంతోషం. మరి మొన్న పార్టీ గ్రౌండ్ లో కూడా చాలా మంది వాకర్స్ నాకు కలిసి చాలా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించారు, వాళ్ళ సపోర్ట్ నాకు చెప్తుండ్రు. కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా వచ్చిన ఐటీఐకి వచ్చింది నేను. మరి మీ అందరూ ఎంతో ఆప్యాయతతో ప్రేమతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించేందుకు నాకు మరియు మా గణేష్ అన్నకు, మా నీతు కిరణ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ మీకు.
రకరకాలైనటువంటి పద్ధతుల్లో ప్రచారం కొనసాగిస్తున్నాం. మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మా అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు పోటీ చేస్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా నాతో పాటు ఇక్కడ మేయర్ గారు, మరి ఇక్కడ అసోసియేషన్ అధ్యక్షులు మురళీకృష్ణ గారు, సెక్రటరీ గారు పృథ్వీరాజు గారు, ఇంకా వాకర్స్ అసోసియేషన్ సోదరులు, మా పార్టీ నాయకులు, మీడియా మిత్రులు అందరూ, అందరికీ శుభోదయం.
ఎందుకంటే ఒక పక్క రాష్ట్రం ఎమ్మెల్యే తమ్ముడు మాకు ఒక చీటింగ్ చేసిండు. మేము ఆయన దగ్గర పోయినాం. పోతే ఆయన ఏమన్నాడంటే, పృథ్వీరాజ్ మీరేం టెన్షన్ పడద్దు, నేను చేపిస్తా అన్నాడు. ఏం చేసిండో తెలియదు, 4 రోజుల్లో మా కేసు సెటిల్ చేసేసిండు. ఎమ్మెల్యే అని కూడా చూడలే, ఎవరైనా ఆయన దగ్గరికి పోయి నాకు ఇది కావాలా అంటే మాత్రం తప్పకుండా చేస్తాడు, మనల్ని మర్చిపోతాడు. బట్ మనం గుర్తుపెట్టుకోవాలా. నేను కాన్ఫిడెంట్ గా మీకు తెలుసు గ్రౌండ్ లో ఎట్లాంటి వర్క్ చేస్తాను, అట్లనే తన కూడా ఏ వర్క్ అయినా దాని దగ్గర పోతే కంపల్సరీ చేస్తాడు. అట్లాంటి మంచి మనిషి మన దగ్గరకు వచ్చింది ఇవాళ మనకు చాలా సంతోషం. కానీ తర్వాత దాని వెనకాల మన ఒక కాయిన్ కు ఎట్లయితే బొమ్మ బొరుసు ఉంటుందో ఇప్పుడు రెండో బొరుసు మనం ఉన్నాము. మన బాధ్యత ఏం చేయాలో మీ అందరికీ తెలుసు, అది తప్పకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మూడోది, మన దగ్గరికి మేడం గారు వచ్చారు. మేడం గారు వచ్చి మనకి ఏమున్నా గానీ చాలా సంతోషంతో ఏ పనైనా అడిగితే కావద్దనకుండా మన కార్పొరేటర్ గారు చెప్పి చేపించారు. మనకు మెయిన్ గ్రౌండ్ డెవలప్ అవుతుందంటే కారణం అంటే వీళ్ళిద్దరే. ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి. అందరికీ ధన్యవాదాలు. రెండో.